శుభ సందర్భం ఇది.
నెక్స్ట్ వరప్రసాదాచారి వరప్రసాదాచారి గారు, కిరణ్ జ్యోతి గారు, J Vanitha Kumari S A social Z P H S Gopalraopet Ramadugu గారు. J Vanitha Kumari S A social Z P H S Gopalraopet Ramadugu గారు, దయచేసి తొందరగా మేడం. నమస్తే. బూట్ల పవన్ కుమార్ గారు, ఇగో బూట్ల పవన్ మేడం. కే రామయ్య అది వద్దన్నదండి సర్టిఫికేట్ సెకండ్ పిలుచుడే ఇదైనా. జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ గన్నేరువరం ఇది ఇక్కడ ఉంది కదా, ఇది ఓన్లీ జిహెచ్ఎం. కె రామయ్య గారు, ఎవరు ఎవరు సర్టిఫికేట్ కావాలి? కె రామయ్య ఇచ్చిన కదా certificate. Next S Bhagavanthaiah G H M grade two, S Prithviraj Singh S A Hindi. Sir madam వెనకాల కళావతి మేడం, మేడం నమస్తే మేడం. ఇది Prithviraj Singh sir. Doosa Manjula S G T M P P S Shankarapatnam గారు.
మీరు సమ్మె చేస్తేనే కదా, సకల జనులు సమ్మె చేస్తేనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందని నాలాంటి రాజకీయాలు అందరూ చెప్తారు. కానీ మీ గురించి ఎవరు పట్టించుకోరు, పట్టించుకున్న వాళ్ళకి మీరు ఓట్లేరు. సకల జనుల సమ్మె చేసినారు, బ్రహ్మాండంగా చేసినారు. ఉపాధ్యాయులు ఉద్యోగులు లేకుండా తెలంగాణ ఎక్కడిదే మనమే అంటాం, వాస్తవం కూడా అది. కానీ చెప్పేటోళ్ళు ఒక చెప్పేది చెప్తారు, కానీ మీరు సమస్య గురించి మాట్లాడడం వెళ్ళారు. కేసీఆర్ చర్చల విలువను అందరూ పోదురు, ఉపాధ్యాయ సంఘ నాయకులు పోదురు. అక్కడ కోడి కూర, మటన్ కూర, చికెన్ కూర, తలకాయ కూర, బోటి. ఆ కేసీఆర్ ఏం చేస్తాడో తెలుసా మీకు? ఇంతకుముందు చెప్పిన ఆ చర్చకని పిలుస్తారు, ఏ వీళ్ళు కొత్త బట్టలు వేసుకుని పోతారంట ఆడికి. ఆ ప్రగతి భవన్ పోయినాక ఏమవుతుందంటే ఆ ముంగట సీసీ కెమెరాలు ఉంటాయి అన్నీ, ఏ మొత్తం సీసీ కెమెరాలే. కేసీఆర్ కావడానికి ఎవడు ఓడు, కానీ సీసీ కెమెరాలు బాగుంటాయి ఆడ. ఆ సీసీ కెమెరాలు చూసినాక ఈ ఉపాధ్యాయ సంఘ నాయకులు, ఉద్యోగ సంఘ నాయకులు లోపలికి పోయినాక ఏమవుతుందంటే ఆ సీసీ కెమెరాలు చూస్తాడు, చూసి బయట అర్ధగంట బయట కూర్చొని పెడతాడు.
మనం హోటల్ పోతే ఏం చేస్తాం? ఫస్ట్ రాగానే వాటర్ గ్లాస్ పెడతాడు, తర్వాత నీళ్లు తీస్తాడు, ఎందుకంటే అక్కడ రెడీ కాదు, ఆర్డర్ ఇచ్చింది రెడీ కాదు కాబట్టి. నెక్స్ట్ ఆనియన్స్ క్యారెట్ తెస్తాడు పెడతాడు, తర్వాత మెల్లంగా మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తాడు. ఈ కేసీఆర్ అట్లా చేస్తాడు, ఎందుకంటే ఫస్ట్ సీసీ కెమెరాలు చూస్తాడు, అక్కడ తీసుకొచ్చి వాళ్ళు ముందు కూర్చోబెడతాడు. తర్వాత ఒక గంట తర్వాత ఏం చేస్తాడంటే చలో తినిపోండి అంటాడు. వీళ్ళు తిన్నాక చర్చ దేని గురించి జరుగుతుంది చర్చ? ఆ తిండి మీద జరుగుతుంది. తిండి ఏం పెడతారు? బందోబస్తు పెడతారు. ఫుడ్ మాత్రం అన్ని రకాల ఫుడ్, అన్ని ఐటమ్స్ పెడతారు దానిలో. ఈ పోయిన సంఘం నాయకులు ఏం చేస్తారంటే, అబ్బా ఈ కూర బాగుందిరా, ఈ బిర్యానీ బాగుందిరా, కోలక కాలశూర పెట్టినరా, బోటి పెట్టినా చర్చ జరుగుతూనే ఉంటుంది. గంట సేపు చర్చ. ఇక మెల్లంగా కేసీఆర్ సార్ బయటికి వస్తాడు. బయటకు వచ్చి బాగా తిన్నారా, ఫుడ్ బాగుందా అంటాడు. సరే మీ సమస్య నుంచి ఆలోచిస్తా పోతారు. ఇక టీవీ వాళ్ళు ఏం చేస్తారు బయట, ఇక బ్రేకింగే బ్రేకింగ్, చర్చలు సఫలం, ఉపాధ్యాయ సంఘాలు సంతోషాన్ని వ్యక్తం చేశారు, రేపు పాలాభిషేకం కథం. ఇన్ని సంవత్సరాలు జరిగిన చర్చలు ఏదైనా ఒకటి సక్సెస్ అయినా మీరు ఉపాధ్యాయులు ఆలోచించాలి, ఉద్యోగులు ఆలోచించాలి. ఏదైనా ఒక చర్చ, ఇన్నిసార్లు చర్చలు వేరు ప్రతి వనకు ఇక్కడ చర్చలు సక్సెస్ అయినాయా? మీ సమస్యలు తీరినాయా? తీర్చే సంఘం మీకుందా? మీ సమస్య కొట్లాడే ధైర్యంగా కొట్లాడే సంఘం మీకుందా? అరే త్రీ వన్ సెవెన్ జీవో అప్పుడు ఏ సంఘం రాలేదు అన్న మీ దగ్గరికి? ఏ సంఘం తపస్సు తప్ప ఏ సంఘం. నేను మా పార్టీ కార్యకర్తలందరం కూడా నా పార్లమెంట్ హౌస్లో, పార్లమెంట్ ఆఫీస్లో కొట్లాడుతుంటే కేవలం నా ముందు కనబడ్డది తపస్సు జెండా తప్ప వేరే జెండాలు కనబడలే నాకు, వేరే జెండా కనబడలే. మరి తపస్సులో పనిచేసే ఉపాధ్యాయులు కూడా ఉద్యోగస్తులే, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులే. కేసీఆర్ అనుకుంటే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి, వాళ్ళ కూడా కుటుంబాలు ఉన్నాయి. కానీ తపస్సు సంఘం నాయకులు ఎక్కడ కూడా వాళ్ళ ఉద్యోగాల గురించి ఆలోచించలే, వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించలే. అరే మా ఉద్యోగాలు పోతే పోని, మా కుటుంబాలు పోతే పోని, మేము తపస్సులో ఉన్నదే నేను ముఖ్యం కాదు, నా కుటుంబం ముఖ్యం కాదు, ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సమాజం ముఖ్యము, వాళ్ళ కోసం కొట్లాడతామని చెప్పి అన్నిటి తెగించి వచ్చిన వాళ్ళే తపస్సు. ఇలా రెండు వందల మంది తపస్సు ఉపాధ్యాయులు నా ముందు కూడా అరెస్ట్ అయ్యారు. నాతో పాటు లోపల దెబ్బలు తిన్నది కూడా తపస్సు ఉపాధ్యాయ సంఘ నాయకులే, తపస్సు నాయకులే. కానీ ఇప్పటికీ ఉపాధ్యాయులు ఆలోచిస్తున్నారు విషయంలో. మరి ఆ రోజు ఉపాధ్యాయ సంఘం నాయకులు అందరూ వేసుకుంటే కేసీఆర్ మెడలు వంచటోళ్ళం కదా. ఇలా ఎన్టీ రామారావు తొమ్మిది నెలల్లో పార్టీ ప్రారంభించి తొమ్మిది నెలల్లో అధికారం వచ్చి ప్రపంచ రికార్డు సృష్టించాడు. కానీ అదే ఎన్టీ రామారావు గద్దె దించింది ఎవరు? ఇదే ఉపాధ్యాయులే. అంత దమ్ము మీ దగ్గర ఉంది, కానీ దాన్ని ఎందుకో ఉపయోగిస్తారు, భయపడ్డారు. మొదటి దాకా కేసీఆర్ అంటే గజ గజ వణికారు మీరందరూ కూడా. నాకు ఇప్పుడు కేసీ ఇట్లా మీటింగ్ అటు ఇటు చేసి తప్పంతా నా మీదకి నూకి పడేసారు, అయిపోయింది. ఇటు నూకి అటు నూకి మళ్ళీ నా మీదకే నూకారు. నేను టైం ఇవ్వకుండా రాలేదట, నేను ఎప్పుడో టైం ఇచ్చిన, వీలు పెట్టుకోలే. వర్షం అడ్డం వచ్చింది, ఈ అడ్డు నూకిరు ఇప్పుడు మళ్ళీ. ఇప్పుడు గురువులకు సన్మానం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని అందరిని సత్కరించాలి, సమాజంలో స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఆలోచనతోని ఇవాళ గురువందనం పేరుతోని ఇలా తపస్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం చాలా బ్రహ్మాండం. ఎందుకంటే సమాజంలో తల్లి తండ్రి తర్వాత ప్రధాన బాధ్యత సంతరించుకున్నది గురువు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటాం మనం. అటువంటి ఒక మంచి సూక్తి ఇలా సమాజంలో ఉందంటే ఎంత ప్రాధాన్యత ఉందో మనందరికీ తెలుసు. కాబట్టి సమాజంలో లోపల ఇంతకుముందు వారు చెప్పినట్టు సమాజంలో లోపల ఒక చైతన్యాన్ని కలిగించి సమాజంలో కూడా మార్పును తీసుకొచ్చి ఒక మంచి సమాజ నిర్మాణం కావాలంటే అది అందరికంటే ప్రధానమైనది గురువు పాత్ర. దానికి అనుగుణంగానే ఈరోజు ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఏ విధంగా ప్రయత్నం జరుగుతుందో ఆ ప్రయత్నాన్ని మనందరం కూడా భాగస్వామి ఆ లక్ష్యాన్ని చేరుకొని చెప్పి చేరుకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఈరోజు దేశంలో జరుగుతున్న పరిణామాల్లో ఇలా గురు పాత్ర చాలా ప్రాధాన్యమైనది, ప్రముఖమైనది. కాబట్టి అందుకే ఈ దేశంలో ఒక మంచి వాతావరణ నిర్మాణమైంది. అందుకే నరేంద్ర మోడీ గారు చెప్పారు, భారతీయ జనతా పార్టీ గత ప్రభుత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి ఇప్పటివరకు కూడా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి. ఏదైతే అనేక మంది పెద్దలు ఈరోజు ఒక లక్ష్యాన్ని చేరుకొని ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దాన్ని ఆ దిశగా పోవాలని ప్రయత్నం చేశారు కాబట్టి అది దాన్ని ఆచరించాల్సిన బాధ్యత, అనుసరించాల్సిన బాధ్యత ఇలా మన మీద ఉంది. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశాన్ని రక్షించుకోవాలంటే, శత్రు దేశాల నుంచి దేశాన్ని కాపాడుకోవాలంటే అణు పరిశోధనలు జరగాల్సిందే అని చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళు అటల్ బిహారీ వాజ్పేయి గారు, మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పిన తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏ విధంగా అణు పరీక్షలు నిర్వహించడం అనేది తెలుసు. నరేంద్ర మోడీ గారు కూడా శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయాలని చెప్పి ఏవైతే బలిదానం అయిపోయారో, కాబట్టి ఏ లక్ష్యం కోసం ఏ ఆశయం కోసం బలిదానం అయిపోయారో శ్యామప్రసాద్ ముఖర్జీ వారి బలిదానం వృధా పోనీ అని చెప్పి దానికి అనుగుణంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు.